Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోట పాఠశాలలో ఈగల్ పై అవగాహన కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కోట ఉన్నత పాఠశాల నందు గురువారం ప్రధానోపాధ్యాయులు సుభహాన్ ఆధ్వర్యంలో ఈగల్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సై సురేష్ బాబు, స్పెషల్ వింగ్ హనుమంత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులకు ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించారు. అనంతరం పాఠశాల సిబ్బంది విద్యార్థులతో కలిసి వారికి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్ కు, మత్తు పదార్థాలకు అలవాటు కాకూడదని, వాటి వలన మీ జీవితాలు నాశనమవుతాయని, అందుకే విద్యార్థులు ఎవరు వాటికి బానిస కాకూడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సుబాన్, ఉపాధ్యాయులు సరిత, గణిత ఉపాధ్యాయులు కాజా బాషా మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
All of you, good afternoon. Okay, back side ఉన్న స్టూడెంట్స్ కింద వినిపిస్తుందా? ఓకే ఓకే ఈరోజు ఈ జెడ్పీ హై స్కూల్కి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన జిల్లాలో ఎక్కడైనా కూడా డ్రగ్స్ అనగా గాంజా ఎక్కడైనా పండిస్తున్నారా, లేదా స్కూల్ పిల్లలు దాన్ని ఉపయోగిస్తున్నారా, లేదా ఎవరైనా దాన్ని అమ్మడానికి ప్రయత్నిస్తున్నారా అనే ఈ విషయాలను తెలుసుకోవాలని, అవి వాడటం వల్ల కలిగే నష్టాలు ఏ విధంగా ఉంటాయో మీకు ఒక వీడియో రూపంలో కానీ లేదా మా యొక్క మాటల ద్వారా కానీ మీ అందరికీ తెలియజేసి మీ అందరిలో మార్పు తీసుకొని ఈ సమాజాన్ని రక్షించుకుందామన్నట్లు ఈ ప్రోగ్రామ్ని ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. ఆ విషయాలతో పాటు కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీతో ఈరోజు నేను షేర్ చేసుకుంటాను, తెలియజేస్తాను. మొదటగా ఈ డ్రగ్స్ ఎంత మనిషిని ఏ విధంగా చేస్తుందని అంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్, మన గుత్తి పట్టణంలోనే ఒక వ్యక్తి పేరు ఇక్కడ ఇక్కడ చెప్పడం అంత మంచిది కావ కాదు కాబట్టి చెప్పట్లేదు. ఆ పిల్లవాడు తండ్రి చనిపోయాడు, తల్లి సంరక్షణలో పెరుగుతున్నాడు. అతనికి ఒక పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు మధ్యలో ఉంటుంది వయసు. అతను డ్రగ్స్కి అంటే ఈ గాంజాకి అలవాటు పడి ఎంత కఠోరంగా మన గుత్తి పట్టణంలో ప్రవర్తిస్తున్నాడు అని అంటే, దారిన పోయే వాళ్ళని కూడా ఆపి అడ్డగించి కొట్టి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో గాంజా కొని ఉపయోగించే రకానికి వెళ్ళిపోయాడు అతను. అతన్ని మేము రిహాబిలిటేషన్ సెంటర్ అంటే అతనిలో పరివర్తన మార్పు తీసుకురావాలని అతన్ని పట్టుకొని అక్కడ హాస్పిటల్ నందు జాయిన్ చేపిద్దామని వెళ్తే మమ్మల్ని చూసిన వెంటనే పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎట్టకేలకు గుంతకల్ పట్టణంలో ఎక్సైజ్ పోలీస్ శాఖ వాళ్ళు అతన్ని గాంజా అమ్ముతున్న సమయంలో అతన్ని అతని ఫ్రెండ్స్ని పట్టుకొని కేసు నమోదు చేసి ఈరోజు మన గుత్తిలోనే సబ్ జైల్లో ఉంచారు. అంటే అతను వాళ్ళ తల్లి చెప్పినా వినరు, పోలీసు చెప్పినా వినరు, ఇంకా సమాజంలో అతన్ని ఎవడేం పట్టించుకోడు. కాబట్టి అతను చాలా గలాట్లు చేశాడు గుత్తి పట్టణంలోని. అవన్నీ కూడా అతని పైన కేసులు నమోదు చేశాం, రిమాండ్ జైలుకు పంపించాం. మళ్ళా వచ్చినా మా మార్పు రావట్లేదు. అంటే ఆ విధంగా బానిస అయింటారనమాట. ఒక్కసారి గాంజాకు మనము బానిస అయితే దాని నుంచి విముక్తి పొందడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒకటి ప్రాణం విరడమే దాని యొక్క విరగడ, అంత భయంకరంగా దాని యొక్క బానిస ఉంటుందన్నమాట. కాబట్టి మీలో ఎవరైనా కానీ ఎక్కడైనా మీ బంధువుల ఇళ్ళల్లో కానీ లేదా మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ గాంజా వాడుతున్నారనంటే మాకు తెలియజేయండి. మాకు అనంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతి జిల్లాకు ఒక ఈగల్ టీం ఏర్పాటు చేసింది. అందులో ఒక ఎస్ఐ మరియు కొంతమంది సిబ్బంది నియమించి జిల్లాలో ఎక్కడ కూడా గాంజా లేకుండా చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఆ భా దానిలో భాగంగానే మన జిల్లాకు హనుమంత్ అనే బ్యాచ్మేట్, నా బ్యాచ్మేట్ ఎస్ఐ ఇక్కడ నియమితులయ్యారు. కాబట్టి ఈయన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూల్స్లోనూ మరియు ఎక్కువ ప్రజలు గుమిగూడిన ఉన్నటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళి ఈ గాంజా యొక్క వాడకం ఏ విధంగా హానికరమో తెలియజేస్తూ వాళ్ళను మార్పు తీసుకురావడానికి దోహదపడుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మేము చెప్పిన విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరు కూడా ఈ నివా గాంజా నివారణకు భాగస్వాములు కావాలి. అయితే మీ ఇళ్ళల్లో ఏదైనా కానీ మీ పేరెంట్స్ అంటే నాన్న కానీ లేదా మీ బంధువులు కానీ ఎవరైనా కానీ ఎక్కడైనా గాంజా పండిస్తున్నారు లేదా గాంజా వేరే ఊర్లకు వెళ్ళి కొనుక్కొని వస్తున్నారు లేదా వాటిని అమ్ముతున్నారు, వాటిని వాడుతున్నారు, ఈ యొక్క నాలుగు దృశ్యాలు మీరు ఉంచుకొని మైండ్లో ఉంచుకొని పోలీసు శాఖకు తెలియజేయాలి. ఏ విధంగా తెలియజేయాలి? ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబరు టోల్ ఫ్రీ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా? One nine. Very good, already అందరికీ ఐడియా ఉంది అయితే వెరీ గుడ్. మీరందరూ ఎవరైనా చేశారా? చేయలేదు. ఎందుకనంటే మీకు కనిపించలేదు అలాంటివన్నీ, అంతేనా?
ఓకే, ఒకవేళ కనిపిస్తే ఎవరు మర్చిపోకుండా ఫోన్ చేయండి. మీ యొక్క పూర్తి వివరాలన్నీ కూడా సీక్రెట్గా మెయింటైన్ చేస్తాం. పోలీస్ శాఖ ఎవరు కూడా బయటికి చెప్పరు. పలానా అమ్మాయి చేసింది మీ పైనే మీరు అని చెప్తే వాళ్ళు మిమ్మల్ని వచ్చి అటాక్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అవకాశాలు మేము ఎవరికి ఇవ్వము. కాబట్టి మీరు ధైర్యంగా వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయొచ్చు. ఇది గాంజాకు సంబంధించినటువంటి కొన్ని క్లిప్పింగ్స్ చూస్తే మీకు షేర్ చేస్తారు. ప్రతి క్లాసులో మీ టీచర్స్ వాళ్ళు ఒక్కొక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆ వీడియోలు చూపిస్తారు. ఆ వీడియోలో కొన్ని వీడియోల్లో ఒక వీడియో ఏంటంటే ఇద్దరు, ఒక భార్య భర్త, తల్లి తండ్రి, పేరెంట్స్ హై క్వాలిఫైడ్ అంటే హై ఎడ్యుకేటెడ్, హై జాబ్ చేస్తూ ఉన్నటువంటి ఒక ఇద్దరు పేరెంట్స్కి ఒక కొడుకు ఉంటాడనమాట. మొదటిగా ఆ కొడుకు చెడు అలవాట్లు ఉన్నటువంటి ఫ్రెండ్స్ గ్రూప్లో ఒక సభ్యుడు ఇతను కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు సిగరెట్తో మొదలు పెడతారు. సిగరెట్తో మొదలుపెట్టి ఆ యొక్క సిగరెట్ తాగడం వల్ల వచ్చే హ్యాపీ కన్నా గాంజా పీలిస్తే ఎక్కువ వస్తుందనే మాటలు విన్న అతను ఆ గాంజాని పీల్చడానికి ప్రయత్నిస్తాడు. ఫస్ట్ రోజు ఇబ్బందికరంగా చేస్తాడు. సెకండ్ రోజు, థర్డ్ రోజు ఇట్లా అలవాటుగా వెళ్ళి ఆ గాంజా లేకుంటే నేను బతకలేను అన్నటువంటి స్టేజ్లోకి వెళ్తాడు. ఒకానొక రోజు ఆ పేరెంట్స్కి తెలిసిపోతుంది, నా పిల్లవాడు, నా కొడుకు వాడు గాంజాకు అలవాటు పడ్డాడు, వీడిని ఎలాగైనా మార్చుకోవాలా, మాకున్న కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇతను ఒక్కడే కొడుకు, ఇతన్ని మనము బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో పేరెంట్స్ డాక్టర్ చూపించేసి డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్ ఇస్తారు. అన్నీ చేసిన తర్వాత కూడా అతనిలో మార్పు రాదు. చివరికి అతన్ని ఒక రూమ్లో బంధిస్తారు, కొడుకుని ఒక రూమ్లో బంధిస్తారు. బంధించినా కూడా అతను మాట మార్పు రావలే. ఒకరోజు వాళ్ళ మదరు బంధించినటువంటి కొడుకుని చూద్దామని లోపలికి వెళ్తే మదర్ని తట్టేసి కిందికి పడేసి బయటికి వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోతే డబ్బులు లేవు అతనితో, ఏం చేయాలో తెలియని పరిస్థితి. దారిలో ఒక ఆడమనిషి నడుచుకుంటూ వెళ్తుంటే చైన్ లాక్కొని వెళ్ళి ఆ చైన్ని బంగారు షాప్లో అమ్మేసి వచ్చిన డబ్బులతో గాంజా కొని పీల్స్తాడు. అట్లా ఆ విధంగా అతను అన్ని రోజుల పాటు ఆ గుదిలో ఉన్నటువంటి అతను ఒక్కసారిగా గాంజా పీల్చడం వల్ల ముక్కులో నుంచి రక్తం వచ్చి చనిపోతాడు. అంటే ఏ విధంగా అడిక్ట్ అయినాడో ఒకసారి మీరు గమనించాల. కాబట్టి గాంజా అనే పేరు విన్నా మీరు ఎక్కడైనా దాన్ని ఆలోచన పీల్చాలి, సేవించాలనే ఉద్దేశం ఏదైనా ఉంటే అది మీ ప్రాణాలకే ముప్పు. వాళ్ళని మళ్ళా మంచి రూపంలో మార్చడం చాలా కష్టం. మొదటిగానే మనము జాగ్రత్త పడాలా, ఓకేనా? గాంజా విషయాలు ఏవైనా కూడా ఎక్కడైనా పండిస్తున్నారన్నా కానీ, అమ్ముతున్నారన్నా కానీ, కొంటున్నారన్నా కానీ, మాకు సేవిస్తున్నారన్న విషయాలు వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తారు. మీరంతా చేస్తారా చేయరా?
ఓకే, ఇది ఒకటి. ఈ గాంజా విషయంతో పాటు మీ అందరికి కూడా మీ లక్ష్యాలను ఏ విధంగా సాధించాలనే ముఖ్య విషయాలు కూడా మీకు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా మొదటిగా క్రమశిక్షణ ఉండాలి. ఒక విద్యార్థి తన జీవితంలో సక్సెస్ కావాలి అని అంటే మొదటిగా క్రమశిక్షణ ఉండాలి. ఆ క్రమశిక్షణ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే మీ యొక్క ఉపాధ్యాయులని మీరు గౌరవించే విధానం బట్టి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గురువులను ఏం చేయాలా? గౌరవించాల. కాబట్టి ప్రతి ఒక్కరు గురువులను గౌరవిస్తూ మీ యొక్క క్రమశిక్షణ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా మీరుంటున్నటువంటి మీ పరిస్థితుల్లో ఇక్కడ చదువుకుంటున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మనం బాగా చదువుకోకపోతే నెక్స్ట్ మన టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మన పేరెంట్స్ని మనం చదివిస్తారా, మనం ఫెయిల్ అయితే ఏ విధంగా, మనం ఏం పని చేయాలా, ఫెయిల్ అయితే ఆ పని మనం చేయగలమా అని నేను ఆ పని చేయలేను. బుద్ధిగా చదువుకొని ఇంటర్మీడియట్ పూర్తి చేసి సంబంధిత కోర్సులు డిగ్రీ కానీ బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ ఏవైనా కానీ డిగ్రీ పట్టా పొందితే గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే మనకొక తెలివి.